ఖచ్చితంగా ఈ బిడ్డకి జరిగే అన్యాయం ఇంకో బిడ్డకి జరగకుండా చూసుకోవాలని మా ఆలోచన. ఈ బిడ్డ ఎట్లా పోయింది, ఇంకో బిడ్డ బాగుండాలని మేము కోరుకుంటాం.
చేసింది ఆ పాప. అదేవిధంగా వేసుకునే డ్రెస్ కూడా చాలా వదులు డ్రెస్సులు వేసుకోవడం వలన ఎవరికి ఆమె పైన సస్పెక్ట్ లేకుండా పోయింది, ఏమాత్రం అనుమానం లేదు. కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయం ఇది.
ఆ అమ్మాయికి మేనమామ. ఆ పిల్ల స్కూల్కి పోతుంది, టెన్త్ క్లాస్ చదువుతుంది. టెన్త్కి చదువుతా ఉన్నా కూడా అప్పుడప్పుడు పనికి పోతుంది లీవుల్లో. ఈ పాపకి నిన్న మొన్న పోయినాము, తొమ్మిదో నెల అని చెప్పినారు చిత్తూరులో. అందుకు హెచ్ఎం సారు, ఎస్ఐ సారు వాళ్ళంతా వచ్చి ఎంక్వైరీ చేసుకొని పోయినారు. ఒక ముగ్గురు పైన డౌట్, నలుగురు పైన ఉంది. సార్ వాళ్ళకి పేరు రాపించినాము, వాళ్ళు మేము చూసుకుంటామని చెప్పినారు.
ఇప్పుడు ఈ తొమ్మిదో నెలల వరకు మీకు తెలియదా పాప ఉంది?
తెలియదు సార్, మనం ఎందుకంటే కింద ఉంటాం, దిగదాలు ఉంటాము, వాళ్ళు ఎక్కడ ఉంటారు మా అక్కోళ్ళు. అప్పుడప్పుడు మా అమ్మ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. మేమైతే మేము మేము మోల్డింగ్ కమ్మి కడతాం. మేము ముప్పై ఐదుకి లేచినామంటే ఆరుకంతా మేము పనిలో ఉంటాము. వాళ్ళ పెదనాన్న వాళ్ళు వాళ్ళు వలస వెళ్ళిపోతారు, బండ కొడతారు, వాళ్ళు కట్రాయి కొడతారు, వాళ్ళు నెలకు ఒకసారి వస్తారు.
వీళ్ళమ్మ నాన్న ఏం పనిచేది?
వీళ్ళమ్మ మోల్డింగ్లకి పోతుంది కాంక్రీట్ వేసి. అంతవరకే తెలుస్తుంది సార్.
నిన్న ఏం జరిగిందనా అప్ప?
నిన్న ఏం జరిగిందో మాకు తెలియదు సార్, అక్కడి వరకు రానిలేదు మమ్మల్ని. పచ్చకామర్లు అన్నారు, పలమనేరులో చూపించినాము. మళ్ళీ బంగారు పొలంలో వాళ్ళ అక్క వాళ్ళ దగ్గర ఒక రోజు ఉన్నింది, అక్కడ వాళ్ళు వాళ్ళ మామ చూపించినాడు. బంగారు పొలం ఇంకా చిత్తూరుకి వేసుకుపోయినారు. చిత్తూరు పోగానే మాకు ఫోన్ చేసి చెప్పినారు వాళ్ళు, మీరు రా వస్తేనే అవుతుంది, ఏదో సీరియస్గా ఉంది, అమ్మాయి కోమాలోకి వెళ్ళిపోయింది అని చెప్పినారు. అంతవరకే మనకి తెలుసు సార్.
అప్పుడు ఏం బిడ్డ పుట్టినది ఇప్పుడు?
మగబిడ్డ సార్.
బిడ్డ బాగుంటాడా?
తెలియదు సార్, మాకు చూపించలేదు,
లేదు.
అమ్మాయినే చూపించలేదు.
ఆ పాప చిత్తూరులో చనిపోయిందా, తిరుపతిలో చనిపోయిందా?
చిత్తూరుని ఇంకా తిరుపతికి పోయినాక చనిపోయింది.
చనిపోయింది.
వీళ్ళే రెఫర్ రాసి పంపించినారు.
అంతవరకు. పెంగరగుంట స్కూల్ రూట్లో కూడా చాలామంది పిల్లోళ్ళు ఇట్లే ర్యాగింగ్ చేసినట్లు తిరుగుతున్నారంట. అది చూసుకోవాలా పోలీసు వారు వాళ్ళు కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఈ బిడ్డ కాదు ఇంకో బిడ్డ పోవాలని ఇదిగా ఉంటే వాళ్ళు ఇచ్చేస్తారు. ఖచ్చితంగా ఈ బిడ్డకి జరిగే అన్యాయం ఇంకో బిడ్డకి జరగకుండా చూసుకోవాలని మా ఆలోచన. ఈ బిడ్డ ఎట్లా పోయింది, ఇంకో బిడ్డ బాగుండాలని మేము కోరుకుంటాము.
నమస్తే, నా పేరు Vijay Kumar, Z P high school Pengaragunta head master. నేను మా పాఠశాలలో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. టెన్త్ క్లాస్ చదివే ఒక అమ్మాయి నిన్న చనిపోవడం జరిగింది ప్రెగ్నెన్సీ విషయంలో. వాళ్ళ ఆ పాప పాఠశాలకు సక్రమంగా వచ్చే వచ్చేది లేదు, చాలా ఇర్రెగ్యులరు. ఒక నెలకు ఐదు రోజులు లేదా ఆరు రోజులు మాత్రమే వచ్చేది. అది కూడా బలవంతంగా ఈ మహిళా పోలీసులు, అంగన్వాడీ అంగన్వాడీలు వీళ్ళు చెప్పి బలవంతంగా పంపించడం జరిగింది. కారణం ఏమంటే వాళ్ళు చాలా పూరు, వాళ్ళ అమ్మకి హెల్త్ బాగలేదు, వాళ్ళ నాన్న పట్టించుకోడు, డ్రింకు. కాబట్టి ఈ పాప పాలు పిండి అమ్మి ఆ డబ్బుతోనే జీవనం గడుస్తుంది. కాబట్టి పాఠశాలకు రావడం చాలా కష్టము. కానీ చివరికి ప్రెగ్నెంట్ అనే విషయం వాళ్ళ తల్లికి కానీ తండ్రికి కానీ కుటుంబ సభ్యులకు కానీ ఎవరికీ తెలియదు. నిన్నటి వరకు మాకు కూడా తెలియదు. పలానా కారణం వల్ల చనిపోయిందనే విషయం మాకు తెలియదు. ఆ పాప ఆ విధంగా మేనేజ్ చేసింది. అది ఈ నాప్కిన్స్ అన్నీ కూడా మామూలు జనరల్ పిల్లలు ఉపయోగించుకున్నట్టే ఆ బాత్రూమ్ పోవడము, ఉపయోగించుకున్నట్టు నటించడము చేసింది ఆ పాప. అదేవిధంగా వేసుకునే డ్రెస్ కూడా చాలా వదులు డ్రెస్సులు వేసుకోవడం వలన ఎవరికీ ఆమె పైన సస్పెక్ట్ లేకుండా పోయింది. ఏమాత్రం అనుమానం లేదు. కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయం ఇది. ఓకే.